Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఇంక్రిమెంటు మంత్ ఫిబ్రవరి 1వ తారీఖు ఉందనుకోండి, జనవరి 31వ తారీఖే రిటైర్మెంట్ వస్తే వాటి మీద చాలా డిపార్ట్మెంట్స్లో సుప్రీంకోర్టు దాకా కేసులు నడిచిన సందర్భాలు ఉన్నాయి. 11/4/2023లో సుప్రీంకోర్టు ఒక కేసులో తీర్పిస్తూ, అంతకుముందు చాలాసార్లు సుప్రీంకోర్టు తిరస్కరించింది, కొన్నిసార్లు కొన్ని హైకోర్టులు పాజిటివ్గా ఇచ్చినాయి, హైదరాబాద్ హైకోర్టు కూడా పాజిటివ్గా ఇచ్చింది అట్లా ఇంక్రిమెంట్ ఇవ్వండి అని. అయితే ఇవన్నీ చాలా రోజుల నుంచి జరుగుతుంటే సుప్రీంకోర్టు 11/4/2023న క్లియర్ కట్గా ఇంక్రిమెంట్ గ్రాంట్ చేయండి ఇటువంటి రకాలైన కేసులు ఉన్న వాళ్ళకి అని చెప్పి ఒక తీర్పుని ఇచ్చింది. దాని తర్వాత రైల్వే వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు సిమిలర్ కేసు ఒకటి వాళ్ళ దృష్టికి వెళ్తే, ఆల్రెడీ నేను తీర్పు ఇచ్చేసాను కదా, this may be implemented to all అనే పద్ధతిలో ఆ పిటిషన్ని కొట్టేసింది. ఇది జరిగిన తర్వాత ఇటీవల డిసెంబర్ 14 తారీఖున జరిగిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జాతీయ కౌన్సిల్, నేషనల్ కౌన్సిల్ సమావేశంలో కేంద్ర ప్రభుత్వ యూనియన్లు ఈ విషయాన్ని లేవనెత్తి సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసేలా తగు విధమైన అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్స్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేయటం, ఆ జేసీఎం మీటింగ్లో Department of Personnel and Training వాళ్ళు we are in consultation with the other departments, న్యాయశాఖ, legal, personnel, pension and pension welfare లాంటి ఇతర శాఖలతో మేము సంప్రదింపులు జరుపుతున్నాం అని ఒక రిప్లై చెప్పడం జరిగింది. అంటే 11/4/2023న ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పుని ఇంకా అమలు చేయటంలో ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు అని అంటే ఆర్డర్స్ ఇవ్వాలి. ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు మనకు ఫండమెంటల్ రూల్స్లో 365 రోజులు కంప్లీట్ అయితే కానీ ఇంక్రిమెంట్ ఇవ్వకూడదు అన్న రూల్ని చాలా రోజుల నుంచి Department of Personnel and Training చెప్తుంది. ఇప్పుడు ఈ రకమైన ఆర్డర్ ఇస్తే ఫండమెంటల్ రూల్స్ని ఏమైనా సవరించాల్సి ఉంటుందా? 364 రోజులకే ఇంక్రిమెంట్ ఇవ్వాల్సి వస్తుంది కదా. ఇలాంటి అంశాలు, కొన్ని టెక్నికల్ అంశాలు, దీని ప్రభావం పెన్షన్ మీద పడినప్పుడు పెన్షన్ వెల్ఫేర్ వాళ్ళు ఏమేమి ఉత్తర్వులు ఇవ్వాలి, దీంట్లో మళ్ళీ న్యాయపరమైన ఏమైనా ఇబ్బందులు ఏర్పడతాయా, లాంటి అంశాల మీద వివిధ డిపార్ట్మెంట్లతో సంప్రదింపులు జరుపుతున్నాము అని చెప్పి ఆ సమావేశంలో నేషనల్ జేసీఎంస్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జేసీఎంలో Department of Personnel and Training వాళ్ళు చెప్పారు. అయితే 18/1/2024 తేదీతో Controller General of India internal audit departments ఏవైతే ఉంటాయో ఆ డిపార్ట్మెంట్కు సంబంధించిన సిఏజీ ఒక లెటర్ ఇష్యూ చేస్తా, ఆ లెటర్లో సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి 11/4/2023న ఎవరైతే ఆ డేట్ తర్వాత రిటైర్ అయ్యారో, కేంద్ర ప్రభుత్వంలో జనవరికి జూన్కే ఇంక్రిమెంట్ ఉంటుంది కాబట్టి ఆ లెటర్ ప్రకారం జూన్ 2023 నుంచి రిటైర్ అయిన వాళ్ళు కోర్టుకు వెళ్ళిన వాళ్ళైనా కోర్టుకు వెళ్ళని వాళ్ళైనా ఇంక్రిమెంట్ డేట్ కంటే ఒకరోజు ముందు రిటైర్ అయిపోయి ఉంటే వాళ్ళందరికీ ఆ ఉత్తర్వులు అమలు చేసేలా మేము ఉత్తర్వులు ఇస్తున్నాము అని చెప్పి, ఇది కేవలం ఇంటర్నల్ ఆడిట్ డిపార్ట్మెంట్ సిఏజీ వాళ్ళకి మాత్రమే, కంట్రోలర్ జనరల్ ఆఫ్ ఇండియా వాళ్ళకి మాత్రమే అన్నట్లుగా ఒక లెటర్ వాట్సాప్లలో సర్క్యులేట్ అవుతుంది. జనరల్గా ఇటువంటి ఉత్తర్వులు Department of Personnel and Training ఇవ్వాలి కదా, అలా కాకుండా సిఏజీ వాళ్ళ ఇంటర్నల్గా ఇచ్చుకున్న ఉత్తర్వు దేశమంతా కేంద్ర ప్రభుత్వాల ఉద్యోగులకు ఎందుకు వర్తిస్తుంది అన్న డౌట్ వచ్చినప్పుడు అందులో సబ్జెక్ట్లో implementation of increment for central government employees అని ఉంది కదా, కాబట్టి ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఎప్పుడైతే అమలైందో బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకు కూడా అమలవుతుంది కదా అనే పద్ధతిలో చాలామంది మిత్రులు సందేహాలు అడిగారు. అయితే 15/4/2023లో డిఫెన్స్ వాళ్ళకి డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ వాళ్ళు ఇచ్చిన ఒక క్లారిఫికేటరీ లెటరు ఓ మిత్రులు నాకు పంపించడం జరిగింది. అందులో ఏమని ఉంది అని అంటే, సేమ్ ఇదే తరహా కేసు ఒకటి డిఫెన్స్ సెక్టర్లో కోర్టులో ఉండటంతో ఈ కోర్టులో మేము ఏ రకమైన ఆర్గ్యుమెంట్లు చేయాలి, ఇదిగో ఇతను కోర్టుకు వెళ్ళిన అతను ఈ రకమైన డిఫెన్స్ పెట్టాడు కాబట్టి మీరు గైడెన్స్ ఇవ్వండి మాకు, సిమిలర్ కేసులు డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ వాళ్ళకు కూడా బోల్డన్ని వచ్చి ఉంటాయి కదా, కాబట్టి మాకు దీంట్లో పారావైజ్ కామెంట్స్ తెలియజేస్తే కోర్టులో కౌంటర్ తయారు చేసేటప్పుడు ఈ ఆర్గ్యుమెంట్స్ని వాడుకుంటాము అని డిఫెన్స్ వాళ్ళు అడగటం, దానికి రిప్లైగా Department of Personnel and Training చాలా కేటగారికల్గా సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది, రైల్వే వాళ్ళు ఇచ్చిన సిమిలర్ కేసుని సుప్రీంకోర్టు కొట్టేసింది. కాబట్టి దీని మీద ఏమి నిర్ణయం తీసుకోవాలా అన్న దాని మీద మేము వివిధ డిపార్ట్మెంట్లతో సంప్రదింపులు జరుపుతున్నాం. ఒక ఫైనల్ డెసిషన్కి ఇంకా రాలేదు. కాబట్టి మీరు కోర్టులో ఆర్గ్యూ చేసేటప్పుడు ఇదే రకమైన ఆర్గ్యుమెంటే సబ్మిట్ చేయండి అని చెప్పి డిఫెన్స్ సెక్టర్లో ఉన్న సిమిలర్ కేసుకి రిప్లైగా Department of Personnel and Training వాళ్ళు 15/4/2023న, 15/1/2024న, 15వ తారీఖున వాళ్ళు ఒక లెటర్ రాశారు. అయితే సిఏజీ వాళ్ళు ఇచ్చుకున్న లెటర్ మాత్రం 18th డేట్తో ఉంది. కాబట్టి జనరల్గా సాధారణంగా ఇటువంటి సాధారణమైన ఉత్తర్వులు సుప్రీంకోర్టు తర్వాత అన్ని డిపార్ట్మెంట్లకి వర్తించేలా ఒక ఉత్తర్వు ఇవ్వాలంటే డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ అండ్ ట్రైనింగే ఇవ్వాలి. పెన్షన్కు సంబంధించిన ఏదైనా అంశం ఉంటే Department of Pension and Pension Welfare ఇవ్వాలి. ఈ రెండు డిపార్ట్మెంట్ల నుంచి ఏ రకమైన ఉత్తర్వులు రాకుండా ఏదన్నా ఒక డిపార్ట్మెంట్ తనకు సంబంధించిన సెక్షన్లో తను ఆర్డర్ ఇచ్చుకుంటే అది అందరికీ వర్తించేలాగా ఉండదు. సిఏజీ వాళ్ళు తామే ఆడిట్ సెక్షన్ కాబట్టి అలా ఏమన్నా ఇచ్చుకున్నారేమో కూడా మనకు ఐడియా లేదు. అయితే Department of Personnel and Training వాళ్ళు ఇటువంటి క్లారిఫికేటరీ ఆర్డర్ ఇచ్చేదాకా అవి ఇతర డిపార్ట్మెంట్లు ఫాలో అయ్యే అవకాశం చాలా తక్కువ. వాళ్ళేమో ఇంకా నిర్ణయం తీసుకోలేదని చాలా కేటగారికల్గా ఒక ఇచ్చిన ఒక ఇంటర్నల్ కరెస్పాండెన్స్లో తెలియజేసింది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రకమైన ఉత్తర్వు సిఏజీ వాళ్ళు ఇచ్చుకున్నా సరే అది మిగతా డిపార్ట్మెంట్లకు వర్తించే అవకాశం లేదు. ధన్యవాదాలు.